అందరికీ నమస్కారాలు. నమస్తే నమస్తే.
కొంచెం కొంచెం అన్న ప్లీజ్, చాలా చేస్తున్నా. కొంచెం రెడీ. ఇటు వెనక్కి జరగన్న కొంచెం.
మీరు కొంచెం ఇటు సైడ్ కొంచెం జరగండి, లోపల.
అందరూ గుంపుకుంటే
మీడియా వాళ్ళకి బయట.
దాదాపు ఒక రెండున్నర లీటర్ల రక్తము నా ఆఫీస్లో ఉంది సార్.
చూసిన టీవీ
ఒక్కసారి మీరు ఇది పరిశీలించాలి సార్ ఈ వీడియోలో.
చూసిన మొత్తం ఫోటో చూసిన.
సార్ కొద్దిగా ప్రెస్ వాళ్ళ పక్కన కొంచెం ఇటు సైడ్ రండి.
అంటే ఈ రకంగా మాట్లాడడానికి వచ్చేవాడంటే అద్దాలు బద్దలు కొట్టుకొని
ప్రెస్ కట్ట
సార్, మీరు కొంచెం జరగండి సార్ కొంచెం.
రావాల్సిన అవసరం ఉంటుందా? తమరు ఎథిక్స్ కమిటీకి ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో చర్యలు తీసుకోండి సార్. ఎందుకంటే బలహీన వర్గాల నాయకుల మీద కూడా ఈ రకంగా దాడులు చేయడం అనేది చాలా పొరపాటు సార్. దాంట్లో ఆడు చెప్తున్నటువంటి విషయం ఫోన్
సార్ మీరు కూర్చోండి కొంతమంది.
ఫోన్ సందీప్
సార్ సార్ కొంచెం సార్ ఇటు కూర్చోండి కూర్చోండి సార్ ప్లీజ్ సార్.
ఫోన్
సార్ ఇటు కూర్చోండి కూర్చో కూర్చోండి.
ఇంకా
అంత కూర్చో అటు కూర్చో.
రెండు వేల పదిహేడులో కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా ఒక బుక్ సందేశం ఇచ్చింది సార్.
సార్ ఇక్కడ కూర్చోండి సార్, సీట్ ఉంది సార్, ఇక్కడ కూర్చోండి.
సార్ ఇది కేసీఆర్ గారు తెలుగు మహాసభల సందర్భంగా ప్రచురించినటువంటి, ప్రభుత్వం ప్రచురించిన బుక్ సార్. దాంట్లో డెబ్బై మూడో పేజీలో రెండో పాయింట్ కంచం పొత్తు మంచం పొత్తు మీద వివరణ చేసింది సార్. ఇది సహజంగా తెలంగాణలో వాడుకునేటువంటి పదంగా కేసీఆర్ గారు దీనికి సందేశం రాశారు sir.
Telugu Sahitya Academy official
Official government book sir.
Government మళ్ళీ ఈరోజు కూడా పేపర్లో దాన్ని ఎంలార్జ్ చేసినట్టు మళ్ళీ రాశారు.
ఇంకా దీన్ని ఎన్లా ఎన్లార్జ్ చేస్తున్నట్టుగా మన గవర్నమెంట్ ఈ రోజు ప్రకటన చేసింది. పేజ్ నెంబర్ డెబ్బై మూడు సార్. సార్ ఇది సార్
కంచం పొత్తే కానీ మంచం పొత్తు లేదు.
లేదు.
కా మీద ఉన్న అన్ని.
ఈ సామెతలు ఇది గవర్నమెంట్ ప్రచురించింది సార్.
అవును సార్, అక్షరములు అవుతున్నారు సార్.
పెళ్ళిళ్ళు ఉండేయని సార్.
అంటే ముదిరాజులకు బెస్తలకు కంచం పొత్తు ఉంటది కానీ మంచం పొత్తు ఉండదు అనేది సామెత వాడతారు సార్.
అది తెలుసు తెలుసు.
అది మేము సామెతలు మాట్లాడుకోవద్దు, కనీసం మేము నోరే తెరవద్దు, ఏమన్నా తెరిస్తే అసలు మీకు మాకేం సంబంధము? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని మేము ప్రభుత్వంతో కొట్లాడుకుంటాం.
ఓకే
మాకు మాకు సంతోషం వస్తే ప్రభుత్వం ముందు ఎగురుతాం. మీకేం సంబంధం? మా మా రిజర్వేషన్ ముప్పై మూడు నుంచి ఇరవై మూడు తీసుకొచ్చింది మీరు. తెలంగాణ రాష్ట్రంలో ఫోర్టీన్ నుంచి ఎయిటీన్ వరకు మహిళా మంత్రి లేకపోతే మీరు మాట్లాడలేదు. మరి ఇప్పుడు మాకు అన్యాయం చేస్తా ఉంటే ఇవాళ వచ్చి ఆ మీరు ఏదో బీసీ ఉద్యమం, ఇదే బీసీలకు కదా అన్యాయం చేసింది అనేక రకాలుగా. ఇక్కడ కొడితే సార్ దాంతో కొడితే లోపలికి వచ్చిన తర్వాత నా సెక్యూరిటీ ఆఫీసర్ల గన్ను లాక్కుంటాడు సుజిత్ రావు అని ఒకడు, గన్ను లాక్కొని నా మీద ఫైరింగ్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉంటాడు. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే మర్డర్ చేయడానికి వచ్చినారు సార్ క్లియర్ గా. మీరు దయచేసి ఎథిక్స్ కమిటీ ముందు పెట్టి మీరు కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను
ఓకే
Sudhakar please.
Sir. అట్లాగే ఈ మేడిపల్లిలో సీఐ ఉన్నాడు సార్, ఆయన ఆధ్వర్యంలో మూడు సార్లు అటాక్ అయింది సార్ నా మీద. దయచేసి అతని మీద కూడా చర్యలు తీసుకోవాలి సార్. మీ మళ్ళీ కంప్లైంట్
మీరు డీజీపీ గారికి ఇవ్వండి అది.
ఇస్తాను sir. Okay sir, thank you sir.